సుధీర్ కి తెలియకుండా రష్మి ఇంటికి వెళ్ళిందట సుధీర్ తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నట్లుగా సమాచారం. సుధీర్ తల్లి మరి ఉన్నట్టుండి రష్మి ఇంటికి వెళ్ళడానికి గల కారణం ఏంటో తెలిస్తే మాత్రం షాక్ అవుతారు. ఇక రష్మి గురించి, సుధీర్ల గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏమక్కర్లేదు. రష్మి అయితే సుధీర్ ఫ్యామిలీతో ఎంత సరదాగా ఉంటుందో, ఎప్పుడైతే జబర్దస్త్లో ఉన్నప్పుడు సుధీర్ రష్మిని తీసుకొని వెళ్ళి తన ఇంట్లో పరిచయం చేశారో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రష్మి ప్రవర్తనలో ఎలాంటి మార్పు లేదని చెప్పాలి. ఎప్పుడు కలిసినా సుధీర్ తల్లిదండ్రులు ఎప్పుడు కలిసినా సరే ఒకేలాగా ట్రీట్ చేస్తుంది. అప్పుడున్న మర్యాద ఇప్పుడు కూడా సుధీర్తో సుధీర్ తల్లిదండ్రులతో రష్మి అలానే ఉంటుంది. అంత మంచి రష్మిని వదులుకోలేక సుధీర్ తల్లి మరి సుధీర్కి తెలియకుండానే రష్మి దగ్గరికి వెళ్ళినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు, కానీ వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి మొత్తానికైతే సుధీర్ తల్లి రష్మిని కలిసి ఏం మాట్లాడిందో తెలిస్తే కూడా షాక్ అవుతారు. రష్మి అంటే తనకు కూడా చాలా చాలా ఇష్టమట. రష్మి ముందు నుంచి ఎలా ఉందో ఇప్పుడు కూడా అలానే ఉంది. తన ప్రవర్తనలో ఎలాంటి మార్పు లేదు. అలాంటి అమ్మాయి నా ఇంటికి వస్తే నేను ఎంతో సంతోషిస్తాను అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారట సుధీర్ తల్లి. ఎప్పటి నుంచో అలా అనుకుంటుందట సుధీర్ తల్లి. ఇక ఉన్నట్టుండి ఇక తన మనసులో మాట చెప్పడానికి వెళ్ళింది అనే ప్రతి ఒక్కరైతే ఊహించుకుంటున్నారు. కానీ మరి సుధీర్ తల్లి మరి రష్మి ఇంటికి వెళ్ళి చాలా సంతోషంగా ఉన్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి.